హాయ్ అండి. ఇత్తడి సామాను తోమడం చాలా కష్టం అనుకుంటారు. ఒకప్పుడు అమ్మ చేసేవన్నీ కూడా చింతపండు లేకపోతే ఇటుక, చింతపండుతో ముందు తోమి తర్వాత ఇటుక పొడో లేకపోతే పొయ్యి బూడిద దేనితోనైనా తోమేవారు. ఇప్పుడు సిటీస్లో ఈ పొయ్యి బూడిద అవి దొరకవు కదండి. చింతపండుతో తోమండి. మనకి ఈజీగా దొరికేది ఏంటి? సబీనా. ఆ సబీనాతో తోమండి. ఆ తర్వాత కుళాయి నీళ్ళతో కడుగుతారు. కుళాయి నీళ్ళు లేవండి, మాకు సాధ్యం కాదు అనుకుంటే మీరు తాగే బిస్లరీ వాటర్ ఉంటాయి కదండి, వాటితో ముందు కడిగేసి, ముందు బోర్ నీళ్ళతో కడిగేసి బిస్లరీ వాటర్తో ఒక్కసారి కడిగేసేయండి. కడిగేసి ఆ తర్వాత అవన్నీ ఆరబెట్టండి చక్కగా. అంటే ఆరబెట్టడం అంటే గుడ్డతో తుడిచేసి ఆరబెట్టుకోండి, చక్కగా కొత్త వాటిల్లా ఉంటాయి. నేను అలానే చేశాను. చాలామంది టమాటాలు ఉడికించేసి వెనిగర్ పోసేసి ఏమిటేంటో చేసేస్తారండి. ఇవన్నీ ఎందుకండి? ఈజీగా, చాలా ఈజీగా కష్టపడకుండా చక్కగా అమ్మ ఎలా చేసేదో, మన అమ్మమ్మలు, అమ్మ వీళ్ళందరూ ఎలా తోమారో అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆ పాతవే వాడండి, చాలా చక్కగా వాడా చాలా చక్కగా క్లీన్ అయిపోతాయి. మీకు ఒకసారి ట్రై చేయండి కావాలంటే. నేను అదిగో చూడండి, పాత తోమినవి, క్లీన్ అయినవి, క్లీన్ కానివి ఎట్లా ఉన్నాయి చూడండి. అన్ని ప్రతిమలు కానీ అన్నీ కూడా నేను అలా తోమేసి మీకు చూపిస్తున్నాను. మీరు ఈసారి తప్పకుండా ట్రై చేయండి.